Hi friends, Olympic games అయితే మనకి జరుగుతున్నాయి. ప్యారిస్లో ముప్పై మూడవ ఒలింపిక్ గేమ్స్ అయితే కూడా జరుగుతున్నాయి. ఈ యొక్క ప్యారిస్లో మరి ఇంతకుముందు ఎన్నిసార్లు జరిగినవి, అదేవిధంగా ఎక్కువసార్లు జరిగినటువంటి దేశాలు ఏవి, అదే సమయంలో భారత్ ఎన్నవ స్థానంలో ఉంది, గతం రెండు వేల ఇరవైలో ఎక్కడ ఈ యొక్క ఒలింపిక్ గేమ్స్ జరిగాయి, ఇవన్నీ కూడా మనం ఇంతకుముందు క్లాస్లో చెప్పుకుని ఉన్నాం. ఈరోజు మరో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు కూడా మనం ఒకసారి ఈ యొక్క జాఫర్ ఎడ్యుకేషన్ వారి పీడిఎఫ్ సహకారంతో మీ అందరికి కూడా అందించడానికి ప్రయత్నం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క ఒలింపిక్ గేమ్స్ అనేటువంటివి మొట్టమొదటిసారిగా ఏడు వందల డెబ్బై ఆరులో కూడా స్టార్ట్ అవడం జరిగింది. తర్వాత పద్దెనిమిది వందల తొంభై ఆరులో కూడా ఈ యొక్క ఆధునిక ఒలింపిక్ గేమ్స్ కూడా స్టార్ట్ అవడం జరిగింది. ఇక్కడ కానీ ఇప్పుడు ప్రజెంట్ ముప్పై మూడవ ఒలింపిక్ గేమ్స్ జరుగుతున్నాయి. ఇంతకుముందు ప్యారిస్లో పంతొమ్మిది వందల సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జరగడం జరిగింది. అంటే ప్రస్తుతం మూడు మూడు సార్లు కూడా ఈ యొక్క ప్యారిస్లో ఒలింపిక్ గేమ్స్ నియమించడం జరిగింది. ఈ యొక్క సంవత్సరాలకు కూడా కొంత ప్రాముఖ్యత ఉంది. అదేంటో కూడా మనం ఒకసారి గమనిద్దాం. ప్యారిస్లో మొట్టమొదటిసారి భారత్ పాల్గొన్నది పంతొమ్మిది వందల సంవత్సరంలో. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఈ యొక్క వింటరు సమ్మర్ అనేటువంటి డివైడేషన్ కూడా జరగటం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఎన్నవ ఒలింపిక్ గేమ్స్లు ప్యారిస్లో జరుగుతున్నాయంటే ముప్పై మూడవ ఒలింపిక్ గేమ్స్. ఏ నది ఒడ్డున ప్యారిస్ ఉంది అని కానీ అడిగితే మనకు షీన్ నది అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోండి. ఎన్ని రోజుల నుంచి జరుగుతున్నాయి అనేటువంటిది కూడా అడుగుతాడు అన్నమాట. జూలై ఇరవై ఆరు నుండి మనకు ఆగస్టు పదకొండు వరకు కూడా జరుగుతాయి. జూలై ఇరవై ఆరు అనగానే మనకు ఈ యొక్క కార్గిల్ విజయ్ దివస్ గుర్తుకు రావాలి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కార్గిల్ యుద్ధంలో గెలిచిన సందర్భంగా మనం ఈ యొక్క కార్గిల్ విజయ్ దివస్ను కూడా మనం జరుపుకుంటాం ఫ్రెండ్స్. ఇండియా నుంచి మరి ప్రస్తుతం ఎంతమంది పాల్గొంటున్నారంటే నూట పదిహేడు మంది కూడా పాల్గొంటున్నారు. ఇది వంద మంది కంటే ఎక్కువగా పాల్గొనడం అనేటువంటిది ఇది రెండోసారిగా కూడా చెప్పుకోవచ్చు. ఓకే, మనకు ఈ యొక్క ఫ్రీజియన్ టోపీ అనేటువంటిది ఈ యొక్క మనకు మస్కిటోగా కూడా చెప్పుకుంటాము. మస్కిటో ఏంటని కూడా అంటారు అనమాట. ఫ్రిజ్ గుర్తుపెట్టుకోండి, ఫ్రిజియస్. స్లోగన్ ఏమిటని కనుక గమనించినట్లయితే games wide open, games wide open slogan ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. గేమ్స్ వైడ్ ఓపెన్ అనేటువంటిది. ఓకే, నే మన యొక్క భారతదేశం తరపున జెండాను పట్టుకున్నది ఎవరయ్యా అంటే పివి సింధు మరియు శరత్ కుమార్. టేబుల్ టెన్నిస్ రెండు కూడా గుర్తుపెట్టుకోండి. శరత్ కుమార్ అని కొన్నిట్లో ఉంది, శరత్ కమల్ అని కొన్నిట్లో ఉంది. P V Sindhu, Sharath Kamal. Okay, chef de మిషన్గా గగన్ నారంగ్ shooter కూడా ఉన్నాడు. చెఫ్ డి మిషన్గా అది కూడా గుర్తుపెట్టుకోండి. ప్రారంభ వేడుక ఎక్కడంటే సీన్ నది అన్నమాట. ముగింపు వేడుక Stade de France stadium. Indian Olympic Association యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందంటే Delhi. Okay, chairman present Indian Olympic అసోసియేషన్కు P T Usha.
ఇంటర్నేషనల్ ఒలింపిక్ అసోసియేషన్ని గురించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ వచ్చేసి పంతొమ్మిది వందల ఇరవై ఏడులో స్థాపించడం కూడా జరిగింది. అదే సంవత్సరం మనకి యొక్క ఫారెస్ట్కి సంబంధించినటువంటి యాక్ట్ కూడా వచ్చింది, అది కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీకి సంబంధించి స్థాపన వచ్చేసి పద్దెనిమిది వందల తొంభై నాలుగులో జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడంటే స్విట్జర్లాండ్. ప్రస్తుత అధ్యక్షుడు ఎవరంటే థామస్ బాత్స్ అనే కొన్ని బుక్కుల్లో ఉంది, థామస్ బ్యాక్ అని కూడా కొన్ని బుక్కుల్లో ఉంది. ఇతను జర్మనీకి సంబంధించినటువంటి వ్యక్తి, గుర్తుపెట్టుకోవాలి. మొదటి అధ్యక్షుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, దిమిట్రియస్ దిమిట్రియస్ వెకలాస్ అన్నమాట. ఫస్ట్ మోడర్న్ ఒలింపిక్ గేమ్స్ అనేటువంటివి పద్దెనిమిది వందల తొంభై ఆరు మనం ఇంతకుముందే చెప్పుకున్నాం కదా గ్రీస్లో. Father of modern Olympic games అంటే పియర్ డి కౌబర్టిన్, పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఇతను ఆధ్వర్యంలో జరగటం జరిగిందనమాట. పియర్ డి కౌబర్టిన్, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఒలింపిక్ పతాకం ఎవరు తయారు చేశారు? ఓకే, పియర్ డి కౌబర్టిన్ పంతొమ్మిది వందల పదమూడు, ఇవన్నీ కూడా అవసరం లేదు. ఒలింపిక్ జ్వాల పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఎనిమిది నుంచి కూడా దీన్ని ప్రతి సంవత్సరం కూడా దీన్ని ప్రపంచం మొత్తం కూడా తిప్పడం జరుగుతూ ఉంటుంది. Okay, Olympic motto Citius Altius Fortius, fast high strong, fast high strong, ఇది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, మోటో అనేటువంటిది కూడా. ఓకే, మహిళలు ఒలింపిక్లో <clears throat> మొదట ఎప్పుడు పాల్గొన్నారంటే పంతొమ్మిది వందల సంవత్సరంలో కూడా పాల్గొన్నారు. ఒలింపిక్ రింగు ఎన్ని ఉంటాయంటే ఐదు ఉంటాయన్నమాట. ఇవి ఐదు ఖండాలకు కూడా ప్రాతినిధ్యం వహిస్తాయన్నమాట. వీటిల్లో మనం గమనించినట్లయితే బ్లూ వచ్చేసి మనకు ఐరోపా, అదేవిధంగా బ్లాక్ వచ్చేసి ఆఫ్రికా, గ్రీన్ వచ్చేసి ఆస్ట్రేలియా, రెడ్ వచ్చేసి అమెరికా, ఇక ఎల్లో వచ్చేసి మన ఆసియా ఖండం. ఒలింపిక్ వలయాలు ఒకదానికొకటి కలిసిపోయి ఉంటాయి. Blue, yellow, black, green, red, ఇవన్నీ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. బ్లూ ఐరోపా చెప్పాను, ఎల్లో వచ్చేసి మరి ఆసియా చెప్పాను, బ్లాక్ వచ్చేసరికి ఆఫ్రికా చెప్పాను, గ్రీన్ వచ్చేసరికి ఆస్ట్రేలియా, రెడ్ వచ్చేసి అమెరికా. ఓకే, ఐదు ఖండాల ఐక్యత అన్నమాట. ఇండియా ఎప్పుడు పాల్గొన్నది అంటే మనం ఇంతకుముందే చెప్పుకున్నాం పంతొమ్మిది వందల సంవత్సరంలో. ఇండియా పంతొమ్మిది వందల ఇరవైలో వేసవి ఒలింపిక్ క్రీడలకు ఒక అథ్లెటిక్ బృందాన్ని కూడా పంపించడం కూడా జరిగింది. ఇండియా నుంచి నార్మన్ ప్రీచర్డ్ రెండు సిల్వర్ మోడల్స్ కూడా గెలిచాడు. నార్మన్ ప్రీచర్డ్ గుర్తుపెట్టుకోండి friends. Okay friends, Norman Pritchard రెండు సిల్వర్ మోడల్స్ కూడా గెలుచుకోవడం జరిగింది. అయితే ఒలింపిక్లో ఈ యొక్క కాంస్యం సాధించిన మొదటి మహిళ ఎవరంటే కరణం మల్లేశ్వరి, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తి అన్నమాట. తెలుగు రాష్ట్రాలకు రెండు వేల సంవత్సరంలో సిడ్నీ ఒలింపిక్లో. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఏదో విధంగా బిట్టడిగేదానికి ఛాన్స్ ఉందన్నమాట. మొట్టమొదటి పదక విజేత మహిళ ఎవరని, లేదంటే స్వాతంత్రానికి పూర్వం ఎవరని, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరని అలా అడుగుతూ ఉంటారన్నమాట. ఇండియా నుంచి ఒలింపిక్స్లో వ్యక్తిగత మొదటి గోల్డ్ మెడల్ సాధించినటువంటి వాళ్ళు అభినవ్ బింద్రా, పది మీటర్ల రైఫిల్ గేము, దీని మీద బిట్టు అడుగుతుంటాడు. ఎక్కడంటే రెండు వేల ఎనిమిది బీజింగ్ అన్నమాట.
అంటే రెండు వేల ఎనిమిదిలో ఎక్కడ జరిగింది అనేటువంటి కూడా మనం తెలుసుకోవాలన్నమాట. బీజింగ్, చైనాలో. ఇండియా నుండి సిల్వర్ మెడల్ సాధించిన మొదటి మహిళ అంటే పివి సింధు అనమాట. ఏమో రెండు వేల పదహారు బ్యాడ్మింటన్లో మళ్ళీ లాస్ట్ ఇయర్ కూడా సాధించడం జరిగింది టోక్యోలో కూడా. రెజ్లింగ్లో ఇండియా నుండి కాంస్య పథకం సాధించిన మొదటి మహిళ సాక్షి మాలిక్ అనమాట. ఏమో రియో ఒలింపిక్స్ రెండు వేల పదహారులో జరిగిందనమాట. రియో ఒలింపిక్స్ రెండు వేల పదహారు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇవన్నీ కూడా మనకు అడిగేటువంటి రెండు వేల పన్నెండులో ఎక్కడ జరిగిందని, రెండు వేల ఎనిమిదిలో ఎక్కడ జరిగిందని ఇవన్నీ కూడా మనకి అడుగుతూ ఉంటారు. ఇండియా ఒలింపిక్స్లో హాకీ ఆటలో ఎనిమిది సార్లు గెలిచిందన్నమాట. అందుకని మన జాతీయ క్రీడ హాకీ కూడా చేసుకోవడం జరిగింది. స్వాతంత్రం తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది లండన్లో ఒలింపిక్స్లో పురుషుల హాకీలో ఇండియా గోల్డ్ మెడల్ సాధించిందన్నమాట. తర్వాత ప్రతిసారి కూడా మనం వరుసగా ఎనిమిది సార్లు కూడా ఈ యొక్క దీంట్లో సాధించడం జరిగింది. ఇండియా నుండి స్వతంత్రం తర్వాత వ్యక్తిగత విభాగంలో మొదటి మోడల్ కాంస్యం పొందినటువంటి వ్యక్తి కేడి జాదవ్ పంతొమ్మిది వందల యాభై రెండు హెల్సింకి ఒలింపిక్లో నూట ఇరవై ఐదు పౌండ్ వెయిట్ కేటగిరీలో రెజ్లింగ్లో పొందాడు అనమాట. రెజ్లింగ్లో మొట్టమొదటి పదక విజేత ఎవరైనా కూడా అడగచ్చు అనమాట, కేడి జాదవ్. మరి రెండు వేల పదహారులో ఎక్కడ జరిగాయి, రెండు వేల ఇరవైలో ఎక్కడ జరిగాయి అంటే రెండు వేల పదహారులో రియో డి జనీరో బ్రెజిల్లో జరిగినాయి. రెండు వేల ఇరవైలో వచ్చేసి టోక్యోలో జరిగినాయి. అదేవిధంగా మనకు రెండు వేల ఇరవై నాలుగులో ప్యారిస్, రెండు వేల ఇరవై ఎనిమిదిలో లాస్ ఏంజల్ అమెరికాలో జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ముప్పై రెండులో బ్రిస్బేన్లో కూడా జరుగుతాయి. రెండు వేల ముప్పై ఆరుకి మన ఇండియా బిడ్ కూడా వేయటం జరిగింది. మరి ఎక్కడ జరుగుతాయని అయితే అవకాశం ఉంటుందా లేదనేటువంటి కూడా మనం గమనించాల్సి ఉన్నటువంటి అంశం. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి రీసెంట్గా మను బాకర్ అనేటువంటి వ్యక్తి పది మీటర్ల యొక్క రైఫిల్ షూటింగ్లో కూడా మరి థర్డ్ ప్రైజ్ కూడా కొట్టడం జరిగింది. ఇంకా హాకీ ఇవన్నీ కూడా చాలా మనకి ఆశా దృక్పథంలో ఉన్నాయి, గమనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు తక్కువ సమయంలో మీకు అందే విధంగా ప్రయత్నం చేస్తాం. Please subscribe. Thank you. రెండు వేల పన్నెండులో ఒలింపిక్ గేమ్స్ ఎక్కడ జరిగాయో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.